Nellore నగరంలోని స్థానిక అభిరామి హోటల్ నందు young and dynamic hero Sriram తన 10వ చిత్రంగా నటిస్తున్న ఇన్స్పెక్టర్ వీరభద్ర సినిమాకు సంబంధించి నటీనటుల ఆడిషన్స్ కార్యక్రమం ఈ రోజు రేపు నిర్వహిస్తున్నట్లు, ఈ కార్యక్రమానికి పలువురు నటులు, నటీమణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. రేపు ఆదివారం అధిక సంఖ్యలో పాల్గొనవలసిందిగా పిలుపునిచ్చారు. ఈ చిత్రంలో హీరోగా శ్రీరామ్, హీరోయిన్ గా ప్రియా, విలన్ గా లక్ష్మణరావు, ఒంగోలుకు చెందిన ప్రముఖ లాయర్ పివి రెడ్డి, రమణబాబు, రవీందర్ రెడ్డి, టీవీ నటులు ఆనందభారతి చిట్టిబాబు, నీలిమ, ఫరీదా, నాగమణి తదితరులు ఈ చిత్రంలో నటిస్తున్నారని, ఈ చిత్రానికి డైరెక్టర్ గా అభిరామ్, ప్రొడ్యూసర్ మిట్టపల్లి కుమార్, సంగీతం V Vinayak, production manager Madhu, DOP BS Kumar తదితరులు ఈ చిత్రానికి పనిచేస్తున్నారని, అతి త్వరలో దసరాకు రెగ్యులర్ షూటింగ్ ప్రారంభిస్తామని తెలియజేశారు.
మధు ఈ ఇన్స్పెక్టర్ వీరభద్ర సినిమాకి Manager and important character in this movie.
manager.
Already మారాముడు అందరివాడు మేనేజర్ వర్క్ చేస్తున్నాడు.
రెడ్డి గారు రండి.
ఈ సినిమాకి మెయిన్ మేనేజర్ గారు ఇతను.
అట్టే పట్టు సార్, అట్టే పట్టు, నిలబడండి సార్, నిలబడండి, నిలబడండి,
నిలబడు.
ఓహో, ఇది వద్దులే, ఇది దాచిపెట్టింది నేను.
Sir sir.
Hi అండి, అందరూ నమస్కారం. మా రాముడు అందరివాడు సినిమా చేసాము, అది అద్భుతంగా జరిగింది. డేరింగ్ డాషింగ్ నటించి ఇది మూడో సినిమాలో నటిస్తున్నాను. ఇన్స్పెక్టర్ వీరభద్రలో కుమార్ నిర్మాతగా హీరో శ్రీరామ్ గారితో చేయటం సంతోషంగా ఉంది. మేనేజర్ మధు హృదయపూర్వక శుభాకాంక్షలు. త్వరలో కలుద్దాం. నెల్లూరులో షూటింగ్ జరుగుతుంది. మూడు ముక్కలు. రవీంద్ర రెడ్డి మేనేజర్, మాకు నా మేనేజర్ అయినా, సినిమా మేనేజర్ అయినా, ఆయన పర్సనల్ మేనేజర్. ఇంగ్లీష్లో వద్దు, ఆయన పేరు చెప్పు.
మధు గారు.
నమస్కారం. ఇన్స్పెక్టర్ వీరభద్ర బ్రహ్మాండంగా నెల్లూరులో అభిరామ్ హోటల్లో 416 రూమ్ నెంబర్ నాలుగో ఫ్లోర్లో జరుగుతుందండి. ఈ సినిమాకి వచ్చి నిర్మాతగా మా కుమార్ గారు చేయటం చాలా సంతోషంగా ఉంది. కుమార్ గారు హార్డ్ వర్కరు, సినిమా అంటే ప్రేమతో ఆయన నాతో ఒక 8 సినిమాలకి మేకప్ మ్యాన్గా చేసుకుంటూ ఆయన నా కష్టం చూసి హీరో గారిని నేను ఒక నిర్మాతగా చేయాలని కోరికతో ఈయన చేయటం నా హృదయపూర్వక నమస్కారం. కుమార్ గారు thank you అండి. సినిమా ఖచ్చితంగా సక్సెస్ కొడతాం. అంటే కథలోనే ఉంది ఇన్స్పెక్టర్ వీరభద్ర అని. అదేవిధంగా పివి రెడ్డి గారి గురించి చెప్పాలంటే ఈ సినిమాకి పర్యవేక్షణగా ఆయన చేస్తున్నాడు. ఆయనతో నేను ఆల్రెడీ నాతో ఆయన 3 సినిమాలు చేశాడండి. డేరింగ్ డాషింగ్ అండ్ మారాముడు అందరివాడు, ఇన్స్పెక్టర్ వీరభద్రలో ఒక హెడ్ కానిస్టేబుల్గా చేస్తున్నాడు. సంతోషంగా ఉంది. అదేవిధంగా మా రమణ బాబు గారు గుంటూరు అండి. ఆయన జనవరి నుంచి కొత్త సినిమా చేస్తున్నాడు. దీంట్లో కూడా ఒక ముఖ్యమైన పాత్ర అంటే విలన్ తమ్ముడు క్యారెక్టర్ చేస్తున్నాడు. మరియు బిఎస్ గారు మన కెమెరామెన్ గారు బిఎస్ కుమార్ గారు ఈ సినిమా కెమెరామెన్గా చేస్తున్నారు. మధు గురించి చెప్పాలంటే ఆయన ఈ సినిమాకి సినిమా అంతా మేనేజ్మెంటు, సినిమా అంతా చూసుకునే వ్యక్తి మా మధు గారు. ఈ సినిమాతో మా కలయిక, అదేవిధంగా ఆయన మారాముడు కూడా మేనేజర్గా చేస్తున్నారు. ఈ సినిమాలోకి వస్తే ఇప్పుడు దాకా తీసిన మూవీలన్నీ కూడా నాయి ఒక ఇంతైతే, ఈ సినిమా ఒక అద్భుతమైన మూవీ. ఒక డ్రగ్స్ గురించి, పిల్లలు చెడిపోకుండా చేసేదానికి దాంట్లో జరిగే లావాదేవీలు, ఒక ఫ్యామిలీ విషయాలు, కుటుంబ కథ అన్నీ కలిసినది మన ఇన్స్పెక్టర్ వీరభద్ర. ఎన్ని భాషలు వస్తుందండి?
5 భాషలు
5 భాషల్లో వస్తుంది. తెలుగు, హిందీ, తమిళం, మలయాళ, కన్నడ. దీంట్లో విలనగా లక్ష్మణరావు, అనుముల లక్ష్మణరావు గారు చేస్తున్నాడు. దీనికి తమ్ముడుగా అనుముల లక్ష్మణరావు తమ్ముడుగా మన రమణబాబు గారు చేస్తున్నారు. సినిమా అంతా కూడా మేము ఆడిషన్ నెల్లూరులో పెట్టాం. ఎందుకంటే నా సినిమా ప్రతి సినిమా కూడా నెల్లూరులో ఆడిషన్, ప్రతి ఒక్కటి ఆడిషన్ జరుగుతుంది. దీని కారణంగా నాకు ప్రతి సినిమాకి మేనేజర్గా చేస్తున్న మా రవీంద్ర రెడ్డి గారు 550 సీట్లు చేసిన ఎక్కడ కూడా లూజ్ టాక్ మహాడు పర్ఫెక్ట్గా ఉంటాడు. ఆయన ఈ సినిమాతో ఆయనకు కూడా ఒక మంచి క్యారెక్టర్ దీంట్లో ఇస్తున్నాను. మా రవీంద్ర రెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలు. ఎక్కడ కూడా ఒలకడు పలకడు అంటే ఒక ఆయన పని అయితే చేసుకోబోతాడు. ఎవరు ఏం చెప్పినా కానీ శ్రీరామ్తో ఉండాలని కోరిక అయింది. ఎనీవే, ఈ సినిమా ఈరోజు రేపు నెల్లూరులో ఆడిషన్ జరుపుకుంటాము. ఈ సినిమా త్వరలో మీ ముందుకి స్టార్ట్ అవుతుంది. విజయదశమి కానుకగా స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే నాకు మా రాముడు సినిమా షెడ్యూల్ అంతా పూర్తి చేసుకొని కొత్తగా షెడ్యూల్ కావాలి కాబట్టి అంతా గెటప్ అంతా మారాలి కాబట్టి అంతా చూసుకొని మేము ఆగస్ట్ నుంచి స్టార్ట్ చేస్తాము.
స్టార్ట్ అవుతుంది.
కాబట్టి ఎనీవే ఈ సినిమా కూడా ఒక మంచి మూవీ, మంచి సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. తేజ టీవీకి మరియు నా హృదయపూర్వక నమస్కారాలు. నాకు ప్రతి సినిమాకి నాకు అమ్మిడి ఉండే వాళ్ళు చూసుకుంటారు. సో సంతోషంగా ఉంది. Thank you very much. జై
అండి. ఈరోజు nellore అభిరామ్ హోటల్లో ఇన్స్పెక్టర్ వీరభద్ర సినిమా ఆడిషన్ జరుగుతున్నాయి. ముందుగా నా పేరు పివి రెడ్డి, మాది ఒంగోలు. నేను లాయర్గా వృత్తి నిర్వహించుకుంటున్నాను. ప్రవృత్తిగా ఈ యాక్టింగ్లోకి వచ్చాను. ఈ యాక్టింగ్ రావటానికి ప్రథముడు మా ఫ్రెండ్ వాసు, ఆ తర్వాత daring and dynamic hero Sriram గారికి నా ప్రత్యేక ధన్యవాదాలండి. తర్వాత ఈ సినిమాలో నాకు అవకాశం ఇచ్చిన ఈ నిర్మాత మిట్టపల్లి కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు సార్, కుమార్ గారు. అలాగే ఈ సినిమా మేనేజర్ మధు గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. వారు ఇక్కడే ఉన్నారు కానీ అజ్ఞాతంగా ఉంటారు, తెర మీదకి రారు, వారు చాలా సీనియర్. ఆ తర్వాత మన గుంటూరు అన్న రమణబాబు గారు ఈ సినిమాలో మెయిన్ విలన్గా నటిస్తున్న లక్ష్మణరావు గారికి ఒక బ్రదర్గా విలన్గా నటిస్తున్నాడు.
బాబు గారు
అలాగే ఇంకొక విలన్గా వాసుబాబు గారు, వాసువర్మ గారు నటిస్తున్నారండి దీంట్లో.
వాసువర్మ.
ఈ సినిమా గురించి చెప్పాలంటే చాలా పవర్ఫుల్ అని చెప్పి మన డైరెక్టర్ గారు చెప్పున్నారు, లైన్ విన్నాను నేను. ఈ సినిమాలో నేను ఏఎస్ఐగా యాక్ట్ చేస్తున్నానండి. ఈ సినిమాతోటి మూడో సినిమాగా ఇది మా హీరో శ్రీరామ్ గారు నాకు అవకాశం ఇచ్చారండి. నా మొదటి సినిమా మారాముడు అందరివాడులో హీరో బాబాయ్ నక్సలైట్ క్యారెక్టర్ చేశాను. రెండో సినిమా డేరింగ్ అండ్ డాషింగ్లో హీరోయిన్ ఫాదర్ క్యారెక్టర్ చేశాను. మూడో సినిమా ఇన్స్పెక్టర్ వీరభద్ర సార్. ఈ బాధ్యతలన్నీ నా మీద అప్పచెబుతూ అదనంగా హీరో శ్రీరామ్ గారు మెయింటెనెన్స్ కూడా వీటిని సారథ్యంలో పర్యవేక్షణలో చేయమని ఒక పెద్దవాడిగా చెప్పడం జరిగింది.
పర్యవేక్షణ
దానికి ప్రత్యేక ధన్యవాదాలండి. నా వంతు నేను కృషి చేస్తానని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ సినిమా 5 భాషల్లో వస్తుందండి. చాలా చక్కగా వస్తుంది. ఇంకా కొత్తగా నటీనటులుగా అవకాశం ఉంది. ఇవాళ రేపు సాయంత్రం 8 దాకా ఇదే హోటల్లో ఆడిషన్ జరుగుతుంది. అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నా. నమస్తే.
మీడియా మిత్రులకు, వచ్చిన జనాలకు అందరికీ నమస్కారం. నేను ఇన్స్పెక్టర్ వీరభద్ర. ఈ cinema drugs mafia and thriller action చిత్రం అండి ఇది. ఈ చిత్రం డ్రగ్స్ గురించి చాలా ఉంటుంది. డ్రగ్స్ ఈరోజు మెడికల్ మాఫియా ఉంది. మెడికల్ మాఫియా లో ఏం జరుగుతుంది అవన్నీ బయట తీసేవాడు ఇన్స్పెక్టర్ వీరభద్ర. ఇంకోటండి, ఈ చిత్రం పదో చిత్రంగా శ్రీరామ్ గారికి నేను కానుకగా, ఆయన పుట్టినరోజు కానుకగా ఈ చిత్రం ఇచ్చాను. అందులో పివి రెడ్డి గారు ఏఎస్ఐ యాక్టర్, మరియు వాసువర్మ లక్ష్మణరావు గారు తమ్ముడిగా, లక్ష్మణరావు మెయిన్ విలన్గా, సారు రమణబాబు గారు రెండో తమ్ముడిగా చేస్తున్నారండి.
లక్ష్మణరావు గారు, రమణబాబు గారు.
దీనికి కెమెరామెన్గా బిఎస్ కుమార్ అండి, మేనేజర్ మధు, హీరోయిన్ ప్రియా, ఇలా చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారండి. ఓకే అండి, అందరికీ.